Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 28వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకుకు బయటకు వచ్చి అతనిని చేపట్టెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and Christ sisters in Jesus Christ, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. నేను మీ సహోదరుని సంతోష్ని. గత 4-5 సంవత్సరాలుగా శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి వ్యక్తిని, ఈ కార్యక్రమంలో వాక్యం బోధిస్తున్నట్టు చిన్న దైవజనుని. నన్ను మీరు చేర్చుకుంటున్న ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మన కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు వస్తుంది. కనుక సాయంత్రం వచ్చేది రిపీటేషన్, అనగా మీరు చూడాల్సిన అవసరం లేదు, మీరు చూసిందే కనుక ఉదయం చూస్తే సాయంత్రం చూడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే అప్లోడ్ అవుతున్నప్పుడు ఒక్కసారి కనిపిస్తుంది. ఉదయం సాయంత్రం అదేంటి ఉదయం వచ్చిందే మళ్ళీ ఇదే మెసేజ్ ఇచ్చాడే, వేరే మెసేజ్ ఇవ్వచ్చు కదా అంటే ఇది రిపీటేషన్. నేను ఉదయం ఇచ్చిన మెసేజే మళ్ళీ ఇవ్వడం లేదు, అది రిపీటేషన్ మాత్రం కనుక అదే మెసేజ్ ఉంటుంది. కొంతమందికి సాయంత్రం అనుకూలంగా ఉండకపోవచ్చు. సాయంకాలం అంటే అది 4 నుంచి 4:30, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ఒక అనుకూలమైన సమయం కాదు. అంటే అందరికీ కాదు, ఎండలో ఉండేటువంటి వాళ్ళకి ఇంచుమించు 4 to 4:30 అంటే ఇంచుమించు పిల్లలు స్కూల్కి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి సమయం, కొద్దిగా మళ్ళీ బిజీ అయ్యే టైం, మార్నింగు బిజీ అయ్యే టైం. మళ్ళీ ఇలాగా ఒకవేళ రాబోయే రోజుల్లో అనుకూలతగానే ఉంటేనా మార్నింగ్ ఈ కార్యక్రమం 8 నుంచి కాకుండా ఒకవేళ నేను ఇలా అనుకుంటూ ప్రార్థన చేస్తున్నా ఒక 6:30 నుంచి 7 వచ్చే విధంగా ఉంటే జనాలకి ఇంకా కొద్ది కన్వీనియంట్గా ఉండొచ్చు. అదేవిధంగా ఈవినింగ్ రిపీటేషన్ కూడా మనకు ఒకవేళ అనుకూలంగా అవకాశం ఉంటేనా 7 to 7:30 అలా ఏదైనా ఉంటే బాగుంటుంది. చూద్దాం దాని విషయంలో. ఎప్పుడైనా ఏదేమైనప్పటికీ యూట్యూబ్లో అది అప్లోడ్ అయి ఉంటుంది కనుక మీరు ఎనీ టైం మీరు చూడొచ్చు. ఈరోజు మెసేజ్ రేపు చూడొచ్చు, లేకపోతే మొన్నటి మెసేజ్ ఈరోజు చూడొచ్చు. కాబట్టి మెసేజ్లు చూడడానికి వినడానికి ప్రయత్నం చేయండి. ఏం చెప్తున్నాడు దేవుజనుడు, దేవుజనుడు ద్వారా దేవుడు ఏం పలికిస్తున్నాడు, నేనేం చెప్తున్నాను అనే దానికన్నా నా ద్వారా దేవుడు ఏం పలికిస్తున్నాడు, దేవుస్వరం ఏంటి, ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు అన్నట్టుగా ఏ మనసులో ఏ ఆలోచన ఉందో, ఎవరి ద్వారా దేవుడు ఎలా మాట్లాడిస్తాడో మనకు తెలియదు. బాలవాక్కు బ్రహ్మవాక్కు అని భావిస్తున్నటువంటి సమాజంలో ఉన్న మనం బాలవాక్కే బ్రహ్మవాక్కు అయినప్పుడు దేవుని సేవకుల వాక్కు బ్రహ్మవాక్కుగా, బ్రహ్మ అంటే దేవుడు అనేది అర్థం. కాబట్టి అలా భావించవచ్చు అని భావిస్తున్నాను. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు మీ ప్రార్థనా మనవులు ఖచ్చితంగా తెలియజేయండి. ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఒకవేళ రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఎండింగ్లో డిసెంబర్లో ఒక 10 రోజులన్నా కనీసం ఒక 5 రోజులు 10 రోజులు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి, అపోస్తుల కార్యములో ప్రశ్నలకి మనం ఆన్సర్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. కనుక మీ దగ్గర నుంచి క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. క్వశ్చన్స్ మీరు రాసి పంపించండి, ఈరోజు రాసి పంపించండి. వాటన్నిటి ఎవరు ఏంటి అనే దాని విధంగా ఒకవేళ అవసరమైతే మీ పేరు ప్రస్తావిస్తాం, లేదు ప్రస్తావించొద్దులేండి అన్నప్పుడు మీ పేరు ప్రస్తావించే అవకాశం లేదు. అలాగా కొన్ని క్వశ్చన్స్ కొన్ని ఒకవేళ రాబోయే రోజుల్లో అలాగా ఒకవేళ అవకాశం ఉంటే అపోస్తుల కార్యములో నుంచి కొన్ని ప్రశ్నలతో ఒక 100 ప్రశ్నలతోనూ లేకపోతే 200 ప్రశ్నలతోనూ చిన్న బుక్లెట్ వేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. మా సహవాసం తరపున గత 2 నెలల క్రితం బండల దృఢంగా అనేటువంటి ఒక బుక్ వేయడం జరిగింది. దాని గురించి నేను మీకు ప్రోగ్రాంలో చెప్పాను. మీకు అవసరమైన వాళ్ళు నేడే సంప్రదించండి. దాన్ని మీకు ఉచితంగా అందించడానికి ప్రయత్నం చేస్తాం. నెల్లూరు వాళ్ళు కాబట్టి నేనుండేటువంటి స్థలానికి వచ్చి మీరు నేరుగా వచ్చి ఆ పుస్తకం తీసుకొని పోవచ్చు. అది అవసరమైతే అది 78, 70, 78 పేజీలు, 80 పేజీలు ఉన్న పుస్తకం. అవసరమైతే ఒకవేళ మీకు ఇంకా ఎక్స్ట్రా కాపీలు కావాలన్నా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తద్వారా మీరు ఇతరులకు వాటిని ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన మాటలు, ఉపచారం చేసినటువంటి ప్రజలు అపచారం చేస్తారేమో, అపకారం చేస్తారేమో అని అనుకున్న ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం అతను మంచోడు కాదు, మనకేమైనా చేస్తారేమో అనుకుంటాం. అతను మంచోడే, మనకు మంచి చేసే అవకాశం ఉంది. కొన్నిసార్లు మంచోడు అనుకున్న వ్యక్తి మనకు బాగానే చేస్తాడు అనుకుంటాం, కానీ ఆ వ్యక్తి చెడు చేయొచ్చు, మనకేం చేయకపోవచ్చు. అంతేగా మనం ఏదో అనుకుంటాం, అనుకున్న ప్రకారం ఏమీ జరగవు, అనుకున్న దానికన్నా భిన్నంగా జరుగుతున్నాయి కార్యాలు.
ఉపచారం ఎలా చేశారు? 4 విధాలైనటువంటి ఉపచారం గురించి వాళ్ళ యొక్క ఆ రిసీవింగ్ వే ఎక్కడి నుంచి నేర్చుకో, వాళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి నేర్చుకుని ఇలా చేశారు, లేకపోతే వాళ్ళ ప్రాంతానికి ఇలా జనాలు రావడం వాళ్ళకి అది అలవాటేమో ఏంటో మరి తెలీదు. అడ్మినిస్ట్రేషన్ లేకపోతే అంతా ఆ ద్వీపాన్ని గురించి తప్పు పట్టే విధంగా లేదు. ఆ ద్వీపంలో శ్రేష్టమైన తేనె దొరుకుతుందని కూడా నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు చేర్చుకున్నారని చేర్చుకోవాలని, అనాగరికులే చేర్చుకున్నప్పుడు ఆత్మీయులుగా ఉన్న మనం ఎంతమందిని చేర్చుకోవాల్సిన అవసరం ఉంది, చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తుని బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. లేదు మీరు మా చర్చికి రావడానికి వీల్లేదండి అని వెలివేసేటువంటి అధికారం దేవుడు మనకి ఇవ్వలేదు. చేర్చుకోవాలి అనేటువంటి ఆజ్ఞ ఇచ్చాడు, కానీ వెలివేసేటువంటి అధికారం దేవుడు మనకు ఇవ్వలేదు. దేవుడు ఎవరిని వెలివేయడం లేదు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో సమాజ మందిరం నుంచి సాక్ష్యం చెప్పారని, యేసు ప్రభు గురించి చెప్పారని, పరిసయ్యులను వ్యతిరేకించారని, పరిసయ్యుల్లో కొందరిని వ్యతిరేకించారు కనుక సమాజ మందిరంలో రాకుండా వెలివేశారు. యేసు అనే వ్యక్తి గురించి చెప్పారు, విశ్రాంతి దినము చేసిన వ్యక్తిని గురించి హైలైట్ చేసి మాట్లాడుతున్నారని, ఆయన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది అనే ఉద్దేశంతో ఒక వ్యక్తిని వెలివేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా భయపడిపోయారు, ఎందుకు దీని ద్వారా మమ్మల్ని కూడా వెలివేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ అని. ఆ వెలివేయబడిన వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వెళ్ళాడు. చూసారా? వెలివేయబడిన వ్యక్తిని కూడా వదిలివేయడం లేదు ఆయన. యోహాను సువార్త 5వ అధ్యాయంలో 38 సంవత్సరాలుగా బెతస్తా కోనేరు దగ్గర పడిన వ్యక్తి దగ్గరికి యేసు వెళ్ళాడు. జక్కయ్య ఇంటికి యేసు వెళ్ళాడు. ఇలా చూడండి, యేసు ప్రత్యేకంగా భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు. ఇతర బోధకుల్లాగా, ఇతర రబ్బీల్లాగా, రబ్బూనుల్లాగా ఆయన ప్రవర్తించడం లేదు. He works or he deals things in a different way. పాపులకు స్నేహితుడు అని పిలువబడ్డాడు. అయినప్పటికీ అలాగనే ఏంది నన్ను ఇలా పిలిచారే, నేను పరిశుద్ధులకు స్నేహితుడిని పిలిస్తే బాగుండు అని ఆయన అటువంటిది ఏం బాధపడలేదు. మనుషులు ఏం పిలిచినా ఆయన ఏం ఫీల్ కాలేదు. తండ్రి తనను ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు ఆనందిస్తున్నాను అని చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఆయన సాక్ష్యం విన్నాడు. ఆ సాక్ష్యం ప్రజలందరికీ చేరింది చాలు. మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? కొందరేమో ఇర్మియానో, యెషయానో, రకరకాలుగా ఏలియానో అనుకుంటున్నారు. సరే, మీరేమనుకుంటున్నారు? What you think about me? మీరు నా గురించి ఏమనుకుంటున్నారంటే ముఖ్యం. కానీ బయట వాళ్ళందరూ, అన్ని జనులందరూ వాళ్ళు ఏదో ముద్రలు వేసేవాళ్ళు, అపవాదులు వేసేవాళ్ళు, నిందలు వేసేవాళ్ళు, వాళ్ళు ఏదో చెప్తున్న విషయాలు ప్రాముఖ్యం కాదు. దేవుని స్తోత్రం. వాళ్ళు చేర్చుకున్నారని అనాగరికులు, రెండోది నిప్పు రాజబెట్టారని.
అనగా వాళ్ళని ఒక welcome drink ఇచ్చినట్లుగా ఫైర్తో సమాధానం చెప్పాను. రండయ్య ముందు చలి కాచుకోండి, తర్వాత ఆలోచిద్దాం అన్నట్టుగా. మూడోది, వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చారు. 3 రోజులు 300 మందికి 3 రోజుల్లో కనీసం 2 పూట్ల భోజనం పెట్టినా, ఉదయం ఒక 300, సాయంత్రం ఒక 300, 600 మందికి భోజనాలు. 600 ఇంకో రోజు కూడా 600, మరో రోజు 600, 3 3 600 అంటే 1800 మందికి భోజనాలు పెట్టాలి. ఈ రోజుల్లో లెక్క ప్రకారం 1800 మందికి భోజనం పెట్టాలి అంటే కనీసం ఒక 100 రూపాయల చొప్పున వేసుకున్నా ఎంత ధర, ఎంత కాస్ట్ అవుతుందో ఆలోచించుకోండి. ఎందుకు ఇలా ప్రవర్తించాడు పొప్లి అనే దాని గురించి కూడా మనం కొద్దిగా మాట్లాడుకోబోతున్నాం. ఆతిథ్యం ఇవ్వాలి, ఆతిథ్యం చేయ మరవద్దు. కొత్తవారు ఈవెన్ శత్రువులకు కూడా ఆతిథ్యం ఇవ్వమని దేవుని వాక్యంలో రాయబడింది. రోమాపత్రిక 12వ అధ్యాయంలో. ఈ శత్రువు ఆకలి కొని ఉంటే, శత్రువు కాబట్టి అతనికి అన్నం పెట్టద్దు, అతనికి అన్నం పెట్టండి, భోజనం పెట్టండి, శత్రుత్వం మరిచిపోండి. అతను నీలాంటి మనిషి, నువ్వు కూడా ఒకప్పుడు ఆకలి కొన్నావు, నువ్వు ఆకలి కొన్నప్పుడు నీ ఆకలిని ఎవరో తీర్చారనే సంగతి మర్చిపోవద్దు. అతను దప్పికొంటే నీళ్ళు ఇవ్వండి. తద్వారా ఏమవుతుందంటే అతని తల మీద నిప్పులు కుప్పగా పోసినట్టు. అప్పుడు పోసామని కాదు, ఒకరోజు దేవుడు అతని తల మీద నిప్పులు కుప్పగా పోస్తాడు నిత్యత్వంలో, లేకపోతే తీర్పు రోజు, లేకపోతే నరకంలో. నువ్వు మంచి చేశావు అనుకోండి, అతడు నీకు మంచి చేయకపోయినా నువ్వు అతనికి మంచి చేశావు, తద్వారా నీకు నిత్యత్వంలో ప్రతిఫలం ఉంటుంది. ప్రతిఫలం నువ్వు పోగొట్టుకొనవు. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే ప్రతిఫలం ఉంటే దానికన్నా ఎక్కువగా చేస్తే పరిస్థితి ఏంటి? గిన్నెడు చన్నీళ్ళు అంటున్నప్పుడు మినిమం కనీసం ధర్మం అది, దాహం తీర్చడానికి. దాన్నే చేస్తే పరలోకం పట్టించుకోకుండా ఉండకుండా దాన్ని పట్టించుకుంటూ ఉంటే చూసారా, దేవుని స్తోత్రం. అలాగే మనం చేసే ఆతిథ్యం కూడా రికార్డ్ అవుతుంది దేవుని యొక్క జ్ఞాపకార్థ గ్రంథంలో, లేకపోతే మెమోరియల్ బుక్కులో, ఆ స్మరణ పుస్తకంలో ఖచ్చితంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం. నాలుగోది, వాళ్ళు వీడ్కోలు ఇచ్చినప్పుడు. అపోస్తల కార్యములు 21వ అధ్యాయంలో శిష్యులు వీడ్కోలు ఇచ్చారు. వాళ్ళు వీడ్కోలు ఇచ్చి వాడు పౌలు యొక్క మెడ మీద పడి బొద్దు పెట్టుకొని ఏడ్చి ఇటువంటివి చేశారు. అంత సెంటిమెంటల్గా, అంత ఎమోషనల్గా వీళ్ళు మారలేదు, కానీ వాళ్ళకి అవసరమైన అన్నీ పెట్టారు.
300 మందికి అవసరమైనవి అన్నీ పెట్టాను. మేబీ గోధుమలు, ఇంకేదైనా ఇంకేదైనా ఇవన్నీ పెట్టాను. తినండి, బాగా తినండి. ఇప్పుడు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అయినా ఇలాగ కొత్త ద్వీపాలకు వెళ్ళాలి, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, కొత్త ప్రజల మీద మీరు ప్రభావం చూపించాలి. మీరు చేసిన తప్పులు ఇక మీద చేయడానికి వీల్లేదని వాళ్ళకి ఏదో జరిగి వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ జరిగింది, వాళ్ళకి చక్కటి వీడ్కోలు జరిగింది. ఇవన్నీ మనం నిన్నటి ఎపిసోడ్లో చూసాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడినట్టు లేఖన భాగాన్ని మనం ఆలోచిద్దాం. ఈ దినము మనకు అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 3వ వచనం, Book of Acts 28th chapter verse 3.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చేయి పట్టెను.
అప్పుడు పౌలు గారు, ఖైదీలలో ఒకరైనా 276 మందిలో ఒకడైనటువంటి పౌలు మోపెడు పుల్లల్ని ఏరి, కట్టె పుల్లలు ఏరి ఆ మండుతున్న మంటను ఇంకా ఎక్కువ చేయడం కోసమని అగ్ని ఏడంతలై అన్నట్టుగా ఏడంతల అగ్ని చేసిన నెబుకద్నెజర్ లాగా పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు లోపల నుంచి కట్టె పుల్లల మధ్యలో ఉన్నటువంటి కట్టె పుల్లల రంగులో ఉన్నటువంటి పామును కూడా తీసుకొచ్చేసాడు, ఆయన పట్టుకొచ్చేసాడు. పొలలేరి అన్నట్టుగా మోపెడు పుల్లలు అకస్మాత్తుగా లేకపోతే వెంట వెంటనే ఏరలేము, కొంచెం టైం పట్టింది. ఈ కర్రల మధ్యలో తను గమనించకుండా గుర్తించకుండా, పౌలుకి ఏమైనా కంటి జబ్బు వలన తను ఏమైనా గుర్తించలేకపోయాడో ఏంటో మరి మనకు తెలియదు, కానీ అదే కట్టెల రంగులో ఉన్నటువంటి పాము బయటికి రావడం జరిగింది. ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతన్ని చెయ్యి పట్టింది. అతని మడిమ పట్టుకుందని కదా, అతని చెయ్యి పట్టుకుంది. 28వ అధ్యాయము 3వ వచనం. When Paul had gathered an armful of brush wood and was setting it on the fire, a venomous snake was driven out by the heat and latched onto Paul's hand with its fangs. అనగా ఒక విషకరమైనటువంటి సర్పం, ఆయన ఏదో వుడ్, బ్రష్ వుడ్ అని రాయబడి ఉంది. అక్కడ మంట వేస్తున్నప్పుడు ఈ మంట ఆరిపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతో, మంటను ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో ఈ గ్యాదర్డ్ అండ్ చేతికి సరిపోగలిగినంత మోపెడు అంటే మోయగలిగినటువంటి అనే ఉద్దేశంతో, and was setting on the fire, a venomous snake was driven out by the heat and latched on to Paul's hands with తన కోరలతో నోటితో ఆయన పట్టుకుంది అని రాయబడింది. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
పౌలు కట్టెలు ప్రోగు చేసి ఆ మోపును మంటపై వేశాడు. ఆ కట్టెల మోపు నుండి ఒక పాము ఆ వేడికి తట్టుకోలేక వెలుపలికి వచ్చి పౌలు చేతిని కరిచి దాన్ని పళ్ళతో పట్టుకుంది.
పౌలు చేతిని కరిచి ఆ చేతిని పళ్ళతో పట్టుకుంది. అతనికి ఆ పాము ఎలా ఉందంటే అది వేలాడుతూ ఉందట. జంతువు అతని చేతిని వేలాడుట చూచి, 28వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన మాట. But when Paul had gathered a bundle of sticks and laid them on fire, a poisonous snake, విష సర్పం, మామూలు సర్పం అని కాదు, ఒక సర్పం అని రాయబడింది తెలుగులో, ఇంగ్లీష్లో 2-3 తర్జుమాలు. ఇప్పుడు మనం చదువుకున్న 2 తర్జుమాల్లో వెనమస్ స్నేక్ అని రాయబడింది. Poisonous snake came out because of the heat, bit into his hand and held on. కొరికిన తర్వాత మళ్ళీ కొరకాలనే ఉద్దేశంతో, విషం ఎక్కించాలనే ఉద్దేశంతో పాము అతని చేతికి చుట్టుకొని ఉంది అని కాకుండా వేలాడుతుంది, చేతికి వేలాడుతున్నట్టుగా ఉంది. అనగా తల భాగం కొద్ది భాగం చేతిని వైపు అంటుకొని ఉన్నా కానీ మిగతా భాగం అంతా వేలాడుతున్నట్టుంది. ఇది అక్కడ రాయబడిన మాట. ఇందులోంచి మనం ఏం ఆలోచించగలము? స్తోత్రం. ఇందులోంచి మనం ఏం అర్థం చేసుకోగలము? మన టైటిల్ బయటికి వచ్చే సర్పాలు. సర్పము అనగానే ఒక నెగిటివ్ సింబల్, ఒక నెగిటివ్ ఒపీనియన్ మనకు ఉంటుంది. ఎందుకంటే పాముని లేకపోతే సర్పాన్ని లేకపోతే సాతానును సర్పంతో పోల్చారు ఆది కాండం 3వ అధ్యాయంలో. పాము అనగానే పాము అంటే భయం కనుక, పాము పగబడుతుంది అనేటువంటి ఒక దురభిప్రాయం ఉంది కనుక, పాము విషము చిమ్ముతుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది కనుక పామును ఎవరైనా చూడంగానే కొట్టడానికి చంపడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరో కొంతమంది తప్ప దాన్ని కాపాడాలనే వాళ్ళు కొద్దిమంది, పట్టుకొని అడవుల్లోకి వదిలేవాళ్ళు వేరే వాళ్ళు. ఇక్కడ గమనించాల్సిన, బయటికి వచ్చే సర్పాలు ఉన్నాయి. కొన్ని సర్పాలు లోపల ఉన్న సర్పాలు కొన్ని బయటకు వస్తుంటాయి. లోపల పాముల్లాంటి ఆలోచనలు, బుసలు కొట్టే ఆలోచనలు, విషము జిమ్మేటువంటి ఆలోచనలు కొన్ని బయటకు వస్తుంటాయి. బయటకు వచ్చే సర్పాలు అంటున్నప్పుడు నేను అక్షరార్థమైన సర్పాల గురించి మాట్లాడడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం రవి హృదయం అనేటువంటి ఒక పుస్తకం ఉండేది. దాంట్లో రవి హృదయంలో రకరకాల కప్ప, పాము, రకరకాల జంతువులు ఉండేవి. యేసుక్రీస్తును అంగీకరించడానికి ముందు అతని హృదయంలో అవన్నీ ఉన్నాయి. కానీ యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత అవి పోయి మళ్ళీ వేరే జంతువులు, వేరే జీవులు వచ్చినట్లుగా, అంటే దాని ద్వారా సువార్త చెప్పాలని వాళ్ళు ప్రయత్నం చేశారు, దాన్ని పబ్లిష్ చేసిన వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మానవుని హృదయంలో ఉన్నటువంటి సర్పాలు, మానవుని ఆలోచనలో ఉన్నటువంటి సర్పం. సర్పం అంటున్నప్పుడు విషం, సర్పము అంటున్నప్పుడు వారి నాలుకల కింద సర్ప విషం ఉన్నది అని రోమాపత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. మనుషుల యొక్క మాటలు అంత విషకరమైన మాటలు, విషకరమైన మాటలు, విషకరమైనటువంటి చూపులు. దావీదు మీద సౌలు విషపు చూపు నిలిపానట. ఈ రోజులో ఒకరి మీద మరొకరు విషపు చూపు, వీడి సంగతి ఇలా ఉందా, ఈ సంగతి ఇలా ఉందా చెప్తాను వీళ్ళకి అన్నట్టుగా విషపు చూపులు చూపిస్తున్నారు. పాయిజనస్ లుక్స్, ఈ ప్రమాదకరమైన చూపులు. స్తోత్రం, హల్లెలూయా. బయటికి వచ్చిన సర్పాలు ఎందుకు వస్తున్నాయి సర్పాలు బయటికి? దీని గురించి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, 28వ అధ్యాయము 3వ వచనంలో మన మూలవాక్యం కనుక అక్కడ రాయబడింది, ఒక మాట రాయబడింది. నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి, కాకకు బయటికి వచ్చి, కాకిలా బయటకు వచ్చిందని కాదు, కాక అంటే వేడికి, ఆ మంటకి, ఆ సెగకి బయటకు వచ్చింది. సడన్గా పెరిగిన ఉష్ణోగ్రతకి ఇంకా లోపల ఉండలేక, తట్టుకోలేక, వేడి తట్టుకోలేక ఇక కాలిపోతాం, మాడిపోతాం, బూడిదైపోతాం, మసైపోతాం అని భావించి ఆ కట్టె లోపల నుంచి బయటికి రావడము, లేదా ఒక మాదిరిగా ఉన్నటువంటి దాని త్వరలోకి దూరిపోయినటువంటి ఈ సర్పం ఈ వేడికి బయటకు వచ్చేసింది. సర్పము లోపలున్నా ప్రమాదకరమే, బయట ఉన్నా ప్రమాదకరమే. అది ఉండాల్సిన స్థలంలో, మన హృదయంలో లోపల కాదు అది ఉండాల్సింది, దాన్ని వెలుపలికి తీసుకుని అమెరికా దేశంలో సర్పాలని ఇంట్లో పెంచుకుంటుంటారు, కొన్ని పాముల మీద ప్రేమ కలిగి. వాటిలో కొన్నిసార్లు ఆ పాములు ఆ ఓనర్ల మీద దాడి చేసి వాళ్ళని చంపేటువంటి సందర్భాలుగా ఉన్నాయి. బయటికి వచ్చేటువంటి సర్పాల గురించి కాకకు ఒకటి, కాకకు వేడికి బయటికి వచ్చేటువంటి, వేడి పడదని కాదు దానికి, శీతల ప్రాంతంలో ఉండేటువంటి జీవని కాదు పాము. అంటార్క్టికా ప్రాంతంలో జనసంచారం లేదు, అక్కడ కేవలం మంచే కనుక అక్కడ పాములకు ఎటువంటి అవకాశం లేదు, పాములు లేవు అక్కడ. ఆ లో టెంపరేచర్లో, ఇంచుమించు మైనస్ డిగ్రీస్లో ఉండేటువంటి, మైనస్లో ఉండేటువంటి టెంపరేచర్లో అవి బతకలేవు. పాములకి కాస్త టెంపరేచర్ కావాలి, అది వేడికి బయటికి వచ్చేసింది. తానున్న వేడికన్నా అధికమైన వేడికి, తట్టుకోలేని వేడికి బయటకు వచ్చేసింది. దేహాలను వెచ్చపరిచేటువంటి వేడికి బయటకు వచ్చినటువంటి ఒక సర్పాన్ని గురించి, అక్షరార్థమైన సర్పాన్ని గురించి మనం చూస్తున్నాం. ఇక మిగతా ఒక 3 ఉదాహరణలు కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము 4వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, నిర్గమకాండము 4వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడైనా నేలను దాన్ని పడివేయము.
నేలన దాన్ని పడవేం. నీ కర్రని, నువ్వు పట్టుకున్న కర్రని, ఇన్ని సంవత్సరాలు పట్టుకున్న కర్రని, నువ్వు ఇప్పటి వరకు నువ్వు పట్టుకున్న కర్ర నేల మీద పడవే. అప్పుడేమవుతుంది?
అతడు దాని నేల పడవేయగానే
ఆ దేవుని మాట ప్రకారము మోషే ఆ కర్రను నేల మీద వేయగానే అది పామైంది, సర్పమైంది.
పామాయెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా దాన్ని తోక పట్టుకున్నాడు, అది తిరిగి కర్ర అయిపోయింది అని రాయబడింది. అనగా పాము ఎక్కడుంది, పాము ఎలా అయింది? ఇది మ్యాజిక్ కాదు. అనగా లోపల సర్పం దాగి ఉందని కూడా చెప్పడం కాదు నా మాటల యొక్క ఉద్దేశం. బహుశా లోపల దాన్ని సర్పాన్ని పెట్టి, లేకపోతే దాన్ని అలాగే స్తంభింపజేసి, దాన్ని నిర్జీవంగా మార్చి, దాన్ని ఫ్రోజన్ చేసినట్టుగా చేశాడేమో దేవుడు అని కూడా నేను వ్యాఖ్యానించడం లేదు. కానీ లోపల ఉన్నది బయటకు వచ్చింది అని చెప్పడమే నా మాటల యొక్క ఉద్దేశం. నిర్గమకాండంలోని 7వ అధ్యాయము 10వ వచనంలో కూడా మనం గమనిస్తే ఇటువంటి సర్పపు ఉదాహరణ మనం చూడగలం.
కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడివేయగానే
ఫరో అంతఃపురంలో తన కర్రను వేసినటువంటి అహరోను, అప్పుడేమైంది?
అది సర్పమాయెను.
అది సర్పమాయను. ఐగుప్తు యొక్క మాంత్రికులు వాళ్ళు కూడా శకునగాండ్రు కూడా ఇలా చేశారు. ఆ మెజిషియన్స్ అలా చేసినప్పుడు తర్వాత ఏం జరిగిందంటే, ఈ కర్ర మొదట పాముగా మారినట్టు, లేకపోతే కర్ర పామైంది చూసారా, ఆ పాము మిగతా సర్పాలన్నింటినీ మింగి వేసింది అని రాయబడింది. ఇది మ్యాజిక్కా ఏంటి, దీంట్లోంచి మనం ఏం తెలుసుకోవచ్చు అని మనం కొద్దిగా ఆలోచిస్తే, మోషే కర్రలోను అహరోను కర్రలో ఉన్నటువంటి సర్పము లాంటి కర్ర, సర్పము కర్ర కాదు, కర్ర సర్పం కాదు, రెండు వేరు వేరు, కర్ర వేరు సర్పం వేరు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, అవి అవసరాన్ని బట్టి లేకపోతే కర్రలాగా స్తంభించిపోయినవి అవసరాన్ని బట్టి పాముల్లాగా మారిపోయే అవకాశం ఉంది. కర్రలు పాములు అవుతాయని కాదు నా మాట లేక ఉద్దేశం. మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించాలి. లోపల దాగి ఉన్నట్లుగా ఉన్నటువంటి సర్పం బయటకు వచ్చేసింది. సర్పం ఎక్కడి నుంచో వచ్చే అవకాశం లేదు. తన కర్ర లోపల ఉన్నటువంటి అహరోను కర్రలోను మోషే కర్రలో ఉన్నటువంటి సర్పాలు. కొన్నిసార్లు మనం వేటిని ఆధారంగా చేసుకున్నామో వాటిలో ఉన్నటువంటి సర్పాలు మన విశ్వాసాల లోపల దాగి ఉన్నటువంటి, లేకపోతే మన వేదాంతాల్లో దాగి ఉన్నటువంటి సర్పాలు లాంటి అనుభవాలు, ప్రమాదకరమైనటువంటి అనుభవాలు, ఇతరులు అంగీకరించలేనటువంటి వాక్యానికి విరుద్ధంగా ఉన్న విధానాలు, సర్పపు విధానాలు. బయటకు వచ్చే సర్పాలు, కాకకు బయటకు వచ్చింది, దేహాన్ని వెచ్చబరిచేటువంటి వేడికి బయటకు వచ్చినటువంటి సర్పం. రెండోది దేవుని శక్తి ప్రదర్శన కొరకు, గాడ్స్ మేనిఫెస్టేషన్ కొరకు, ఫరో ముందు దేవుని శక్తి ఏంటో తెలియడం కొరకు, ఫరో యెహోవా ఎవరు అని అడిగాడుగా దానికి ఒక సమాధానం చెప్పించడం కోసం, దానికి ఒక్క మాటలో సమాధానం చెప్పకుండా 10 తెగుళ్ల ద్వారా దేవుడు సమాధానం చెప్పించాడు. ఇప్పుడు తెలిసింది యెహోవా ఎవరో. యెహోవా ఎవరండి ఫరో గారు అని అడిగితే ఇప్పుడు నాకు తెలియదండి, అప్పుడు తెలియదు ఇప్పుడు తెలియదు అని అనలే పరిస్థితి లేదు. దేశాన్ని గందరగోళం చేసిన వ్యక్తి, దేశాన్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి, నీళ్లను రక్తంగా, నైలు నది యొక్క నీళ్లను రక్తంగా మార్చిన వ్యక్తి, మాకు జీవాధారమైనటువంటి, మా జలానికి ఆధారమైనటువంటి ఆ నదే రక్తంగా మారిందని మేము ఎలా బతకాలి చీకటితో, మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి, అనగా దేవుడు మా దేవతల కన్నా, మా దేవుళ్ళ కన్నా, మాకన్నా శక్తి కలిగినట్టు ఆయన అనేటువంటి యెహోవా దేవుని గురించి ఒప్పుకోల్లోకి వచ్చాడు. అది వేరే విషయం. దేవుని స్తోత్రం. దేవుని శక్తి ప్రదర్శన కొరకు బయటికి వచ్చినటువంటి సర్పం. మూడో విషయము సంఖ్యాకాండము 21వ అధ్యాయము 6వ వచనం.
అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరములైన సర్పములను పంపెను,
అందుకు యెహోవా, ఎందుకు, ఏం జరిగింది? ప్రజల మధ్యలోకి తాపకరమైన సర్పాలను ఎందుకు పంపించాడు? దేవుడు పంపిస్తే వచ్చిన సర్పాలు అరణ్యంలో అకస్మాత్తుగా వాళ్ళ ముందు ఇంతకు ముందు ఎన్నప్పుడు ఎదుర్కోనటువంటి ఈ సర్పాలు, సర్పం తాపకరమైన సర్పాలు. 1, 2 సర్పాలు వస్తే 20 లక్షల మందిని కలిసే అవకాశం లేదు. దేవుడు అనేకమైన సర్పాలని పంపించాడు. 21వ అధ్యాయము 5వ వచనంలో రాయబడిన మాటలు మనం ఎన్ని ప్రజల యొక్క సనుగుడు కొనుగుడు ఫలితంగా, తిరుగుబాటు ఫలితంగా, ప్రజలు దేవుని కోపం రేపించడం అనే దాని ఫలితంగా దేవుడు తాపకరం, అందువలన అందుకు దేవుడు తాపకరమైనటువంటి సర్పాలను పంపించాడు. దేవుని స్తోత్రం. అనగా ఈ సర్పాలు వాటంతటవే వచ్చినవి కాదు, బై మిస్టేక్ వచ్చినవి కాదు, దేవుని మాట ప్రకారం సర్పానికి ఆజ్ఞాపిస్తే, సముద్ర జలచరమైనటువంటి తిమింగలానికి చేపకు ఆజ్ఞాపిస్తే, పురుగుకు ఆజ్ఞాపిస్తే, చెట్టుకు ఆజ్ఞాపిస్తే, ఇవన్నీ దేవుని మాట, గాడిదకు ఆజ్ఞాపిస్తే, ఇవన్నీ దేవుని మాటకు లోబడుతున్నాయి. కానీ మనిషి మాత్రం దేవుని మాటకు లోబడకపోవడం విచారకరమైన విషయం. ఒకటి దేవుని శక్తి ప్రదర్శన కొరకు, ఒకటి దేహం నుంచి దేహమును వెచ్చబరిచేటువంటి వేడికి బయటకు వచ్చినటువంటి సర్పం ఒకటి, దేవుని యొక్క శక్తి ప్రదర్శన కోసం వచ్చినటువంటి ఒక సర్పం ఒకటి, మూడవదిగా దేవుని మాటను బట్టి వచ్చినటువంటి సర్పాలు, బయటకు వచ్చే సర్పాలు ఎందుకు వస్తున్నాయి? నాలుగో విషయం మనం ఆలోచిస్తున్న విషయం మార్కు సువార్త 16వ అధ్యాయము 18వ వచనం.
పాములను ఎత్తి పట్టుకొందురు.
పాములను ఎత్తి పట్టుకుంది. ఏం పాములు? పాములు ఎత్తి పట్టుకోవడం ఏంటి? సరే, మనం వీటి వివరాల్లోకి వెళ్ళలేదు. అక్కడ సేవ ముమ్మరంగా జరుగుతుంది, ముమ్మరంగా జరిగే అవకాశం ఉంది. ముమ్మరంగా జరిగే అవకాశం అనగా యేసు ప్రభు యొక్క ఆరోహణ తర్వాత, యేసు ప్రభు పరలోకం వెళ్ళిపోయిన తర్వాత, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత పరిచర్యలో పాములను ఎత్తి పట్టుకునేటువంటి అనుభవం మార్కు సువార్త 16వ అధ్యాయంలో చెప్పబడిన అనుభవం ఇక్కడ నెరవేరింది అనుకోవచ్చు. ఆ ప్రవచనం ఇక్కడ నెరవేరింది అనుకోవచ్చు. నమ్మిన వారు వలన జరిగేటువంటి 5 సూచక్రియల్లో భాగంగా వాళ్ళు పాములను ఎత్తి పట్టుకుంటారు అనడం ఇక్కడ పౌలు గారు అలా చేసినట్టుగా మనం చూడగలం. ఇంకా మిగతా వాళ్ళు చేశారా లేదా మనం దాంట్లోకి వెళ్ళలేదు. ఒకరు చేశారంటే ఇతరులు చేసే అవకాశం ఉంది.
మనం ఆలోచిస్తున్న విషయం, దేహాన్ని వెచ్చబరిచేటువంటి ఆ వేడికి బయటకు వచ్చినటువంటి పాము సర్పం. రెండోది దేవుని యొక్క శక్తి ప్రదర్శన కోసం వచ్చిన పాము. మూడోది దేవుని మాటను బట్టి వచ్చిన పాము. నాలుగోది దేవుని మాటను బట్టి వచ్చిన పాము అని కదా పాములు. నాలుగోది దేవుని సేవ జరుగుతుండడాన్ని బట్టి వచ్చినటువంటి ఆత్మీయ సర్పాలు. అక్షార్థమైన సర్పాలు కాదండి ఇవి, సర్పాలు లాంటివి, ప్రమాదకరమైన పరిస్థితులు. పాములను తేళ్లను అనగదొక్కుతావు అని లూకా సువార్త 10వ అధ్యాయంలో ఉంది. అలాగని శిష్యులు 24 గంటలు పాములు తేళ్లను తొక్కుంటూ ఉన్నారని కాదు దాని అర్థం. పాములు తేళ్లు ఇవన్నీ చెప్తున్నప్పుడు సాతానుకు సాదృశ్యంగా, సాతాను యొక్క అనుచరులకు సాదృశ్యంగా వాడబడినటువంటి ఆ పోలికలు అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకళ్ళు అక్షరార్థంగా పాములు తొక్కారా, ఎత్తిపట్టారా, దేవుని స్తోత్రం. అలా పాములు ఎత్తిపట్టుకోవాలని అమెరికాలో స్నేక్ హ్యాండ్లర్స్ అనేటువంటి కొన్ని సంఘాల వాళ్ళు, పాస్టర్లు పాము కాటుకు గురై చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. బయటికి వచ్చినటువంటి సర్పాలు, మనలో ఉన్నటువంటి సర్ప స్వభావాలు బయటికి రావాలి. మనలో దాగిన్నవేమన్నా పాపం అనే సర్పం బయటికి రావాలి. అది చంపబడాలి, అది చితక తొక్కబడాలి, దాని తల చితక తొక్కబడాలి. కాబట్టి మన అంతరంగాల్లో ఉన్న సర్ప సమానమైన స్వభావాలు బయటకు వచ్చి మనం సాధు స్వభావంలోకి ఉండడానికి, సాధు స్వభావంలో కొనసాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.